Hey hi guys, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి మా ప్యాకింగ్ మొత్తం అయితే మీకు చూపిస్తాను. ఇంకా టూ డేస్లో రాజస్థాన్ వెళ్ళిపోతాము అనంగా నేను ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేశాను. నేను ఎంత ప్యాక్ చేసినా సరే మా నరి చేయపడింది ఆ ప్యాకింగ్ అయితే కంప్లీట్ అవ్వదు. మేము వచ్చేసి ఒక బ్యాగ్లో మొత్తం వంట సామాను, అలాగే ఇంకో బ్యాగ్లో బట్టలు, అలా మ్యాక్సిమం టూ త్రీ బ్యాగ్సే చేయమని చెప్పాడు నరి. అందుకని నేను ప్యాకింగ్ స్టార్ట్ చేశాను. చూడండి ఇల్లు అంతా ఎలా అయిపోయిందో, రూమ్ మొత్తం ఇంకా సర్దటానికి బట్టలు అక్కడ ఇక్కడ అన్నీ ఉండిపోయాయి. మొత్తానికి లగేజ్ అయితే నీట్గా ఒక త్రీ బ్యాగ్స్లో ప్యాక్ చేసేసాను. ఇంకా మళ్ళీ రిమైనింగ్ మొత్తం ఇక్కడే ఇంట్లోనే సర్దేసి పెట్టాను. ఇద్దరికి చెరొక కాలేజ్ బ్యాగ్, అలాగే ఒక హ్యాండ్ బ్యాగ్ అండ్ రెండు ట్రాలీస్ అయితే మా లగేజ్ సెట్ చేసుకున్నాము. ఇంపార్టెంట్ అయ్యి వాటికే తీసుకెళ్తున్నాను. ఇంకా మా వంట సామాన్లో కంపల్సరీ ఉండాల్సినవి అంటే induction stove and rice cooker ఉండాల్సింది. ఈ రెండు మాత్రం ఏ ఆర్మీ ఫ్యామిలీ అయినా కంపల్సరీ క్యారీ చేస్తుంది, ఎందుకంటే ఆ రెండు ఉంటే ముందు పని అయిపోతుంది. ఇంకా మేము ట్రైన్ కూడా ఎక్కేసాము. మేము వచ్చేసి సెకండ్ ఏసీలో టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము, పిల్లలకి కొంచెం కంఫర్ట్గా ఉంటుంది అని. మా జర్నీ వచ్చేసి కంప్లీట్గా థర్టీ సిక్స్ అవర్స్ అయితే ఉంటుంది అండ్ టూ ట్రైన్స్ అయితే మారాలి. ఇక్కడ మేము వచ్చేసి Vijayawada to Delhi and Delhi to Jaisalmer అయితే వెళ్తున్నాము. ఇంక ఇలా ట్రైన్ చేంజ్ అయ్యాక ఇక్కడ వీళ్ళ ముగ్గురు అయితే ఆడుకుంటున్నారు. నాకు భలే క్యూట్గా అనిపించి వీడియో అయితే తీశాను. ఫస్ట్ ట్రైన్లో అంతగా ఖాళీగా లేవు, కానీ సెకండ్ ట్రైన్లో కోచ్ మొత్తం ఖాళీగా ఉంది. ఇంకా వీళ్ళైతే హ్యాపీగా లోయర్ బెర్త్ తీసుకొని అక్కడ హ్యాపీగా ఆడుకుంటా కూర్చున్నారు. మా చిన్ను చాలా ఇబ్బంది పెట్టిద్దేమో అనుకున్నాను, కానీ అసలు చాలా బాగా కోఆపరేట్ చేసింది మాకు. అండ్ ఇద్దరు పిల్లలు ఆడుకుంటా అలా చేస్తున్నారు. ఇంకా మా అమ్ము అయితే చిన్నును కొట్టే పనిలోనే ఉంది. తనని అయితే ఆడుకోవటం కోసం చాలా ఇబ్బంది పెట్టేది. ఇక్కడ చూడండి, తలకి సంథింగ్ ఏదో కొట్టింది అని చెప్పేసి వాళ్ళ డాడీ జుట్టు పీకింది అని చెప్పేసి వాళ్ళ డాడీ ఇలా భయం పెట్టాడు. అలా పెట్టాడు అని చెప్పేసి ఎంత గోల చేస్తే కొడుతుందో చూడండి. మా నరి వచ్చేసి అమ్ముని ఎక్కువగా ప్యాంపరింగ్ చేస్తాడు, చాలా గారాబం చేస్తాడు. మా చిన్ను వచ్చేసి సూపర్ సైలెంట్. ఇంకా అలా కాసేపు ఆడుకుంటూ అలాగే ఫుడ్ ఆర్డర్ చేసుకొని మేమైతే బయట నుంచి ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాం. ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకెళ్ళలేదు, జస్ట్ రోటీ తీసుకెళ్ళాము. అది వన్ డేకి అయితే సరిపోయింది. ఇంకా నెక్స్ట్ అంతా మేము బయట నుంచి ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. ఇక్కడ చూడండి, అసలు ఈ ట్రైన్ అయితే కంప్లీట్గా కొంచెం ఫ్రీగా ఉంది, ఎక్కువగా బుకింగ్స్ అయితే అవ్వలేదు.
ఇంకా నెక్స్ట్ మార్నింగ్కి అయితే మేము జైసల్మీర్ రీచ్ అయిపోతాము. ఇంకా అక్కడికి వెళ్ళాక అక్కడున్న ప్లేసెస్ అవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తాను. ఫుడ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లోర్ చేసి మీకు వీడియో అనేది షేర్ చేసుకుంటాను. మా చిన్ను అయితే చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో, సూపర్ క్వీన్ మా చిన్ను అయితే. అండ్ నేనైతే ఇదే ఫస్ట్ టైం సెకండ్ ఏసీలో జర్నీ చేయటం. పిల్లలతో వెళ్ళాలంటే సెకండ్ ఏసీ బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. మీరు ఎవరన్నా పిల్లలతో జర్నీ చేయాలంటే సెకండ్ ఏసీలో చేయండి, చాలా కంఫర్ట్గా.